సూర్యాపేట జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో కుష్టు వ్యాధి నిర్మూలనకు జిల్లా వ్యాప్తంగా ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నారు. ఆశా వర్కర్లతో ఇంటింటి సర్వే చేపట్టామని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పెండెం వెంకటరమణ తెలిపారు. ఇప్పటి వరకు 139 అనుమానిత కేసులు గుర్తించినట్టుగా వెల్లడించారు. ప్రస్తుతం 90 యాక్టివ్ కేసులు జిల్లా వ్యాప్తంగా ఉండగా సర్వే ద్వారా మరికొంతమందిని గుర్తించినట్టుగా వెల్లడించారు. ఈ నెల 31వ తేదీ వరకు జిల్లాలో సర్వే నిర్వహించనున్నట్టు తెలిపారు.
ఈరోజు క్షేత్రస్థాయిలో డిసెంబర్ 18 నుంచి డిసెంబర్ 31, 2025 ఈ యొక్క లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్, ఇది నేషనల్ లెప్రసీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ కింద నిర్వహించడం జరుగుతుంది. వీటికి సంబంధించి 1026 టీమ్స్, ఆశా కార్యకర్తలు టీమ్స్గా ఏర్పడి ఈ యొక్క ఇల్లు తిరిగేసి ముందుగా ప్రాథమికంగా కనిపించే లక్షణం ఏంటంటే స్పర్శ లేని రాగి రంగు, గోధుమ రంగు మచ్చలనే ఉంటాయి. దీనికి సంబంధించి ప్రజల్ని ఈ యొక్క కార్యక్రమం నుంచి అవగాహన కల్పించి ప్రతిరోజు కూడా ఒక్కొక్క ఆశా కార్యకర్త 25 నుంచి 50 గృహాలు సందర్శించి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈ రకమైన మచ్చలు ఉన్న వాళ్ళ.